అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి టీవీ డిబేట్ లో ఒక జర్నలిస్ట్ మరో విశ్లేషకుడు వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గం ఆడపడుచులకు కించపరిచేలా మాట్లాడిన వ్యక్తిని స్టూడియోలోని తండ్రి చొక్కా పట్టుకుని లాగి పోలీసులకు అప్పగించాల్సింది అంటూ మహిళల విషయంలో జగన్ రెడ్డి సజ్జల కోమినేని తీరుపై టీడీపీ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి ఫైర్ అయ్యారు ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేసిన కొమ్మిలేని ఒళ్ళు కొవ్వికి ప్రవర్తించడం హేమైన చర్య అన్నారు అక్క చెల్లెళ్ల ఓట్లతో ఐదేళ్ల సీఎంలో పదవిలో వెలగబెట్టి ఇప్పుడు దారుణంగా ప్రవర్తిస్తారా అంటూ ప్రశ్నించారు వైసీపీకి వచ్చిన నలభై శాతం ఓట్లలో మహిళలు విలేవా సీఎం గా క్యాబినెట్ ర్యాంకు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేసిన వ్యక్తులు ఇలా ప్రవర్తించడం బాధాకరమని ఆయన అన్నారు నిన్న సాక్షి ఛానల్లో డిబేట్ ఒక జర్నలిస్ట్ ఒక విశ్లేషకుడు హీనంగా మాట్లాడినాడు అమరావతిలో ఉండే ఆడబిడ్డల గురించి ఆ పార్టీగా ఈ పార్టీ కాదు ఓవరాల్ గా అక్క గురించి తల్లుల గురించి నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు తీవ్రంగా అతన్ని అక్కడికక్కడ ఆ స్టూడియో నీ స్టూడియో సాక్షి స్టూడియో ఎంతమంది సిబ్బంది ఉన్నారు తన్ని బయటేసి చొక్క పడకం బయటేసి పోలీసులకు హ్యాండ్అవర్ చేసి ఉండాలి నీ ప్రెస్ అకామడీ అకాడమీ ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం బలిసిందా కొవ్వు నీకు నువ్వు అక్కడ జర్నలిస్ట్వి అతను మాట్లాడిన తర్వాత మీద చళ్ళు అనిపించి పట్టుకొని బయట పంపించబడ్డా నువ్వు వ్యంగ్యంగా కిండలుగా నవ్వుతావా నువ్వు సరే అయిపోయింది ఈరోజు కేసు పెట్టింది కొమ్మినేని అరెస్ట్ చేశారు అరెస్ట్ చెయ్యాలా ఏం మాట్లాడతావు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం మాట్లాడతావు కొమ్మినేది కరెక్టు గవర్నమెంట్ తప్పంటావా నీకు అక్క చెల్లిలో ఓట్లు నేను వేయలేదా నువ్వు ఎట్టు ముఖ్యమంత్రి అయినా ఈ రోజు ఫార్టీ పర్సెంట్ నీకు ఎట్ వచ్చింది అమరావతిలో ఆడపడుచు అనే అమ్మాయి ఒక్క ఓటు కూడా నీకు వేయలేదా అతను సజలు ఏం మాట్లాడతాడు సంకరజాతి అంటాడా చిటి కొవ్వేంది రాజకీయాలు పక్కన పెట్టేస్తామా రాజకీయాలు పక్కన పెడతాం ఒక తల్లులు చెల్లెల గురించి ఇంత హీనంగా మాట్లాడితే మళ్ళీ సజ్జల ఆయన ఒక అడ్వైజర్ కేబినెట్ ర్యాంక్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మినేని నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో మీరు ఎట్లా తలెత్తుకొని తిరగాలనుకుంటున్నారు ఇది మాత్రం సహించరాని విషయం నేను తెలుగుదేశం వాడిగా మాట్లాడటం లే మిమ్మల్ని వైసీపీ వాళ్ళుగా మాట్లాడటం లే ఇది సమాజంలో సమాజంలో చెయ్యకూడని తప్పును చేసావు రాజకీయాలు పక్కన పెడతాం ఒక మనిషిగా ఒక మనిషిగా మాట్లాడుతున్నారా మృగాలుగా మాట్లాడుతున్నారా నేను తీవ్రంగా ఖండిస్తున్నాం